నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. మనం ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ ఏం జరుగుతుంది, రాజకీయ తెలంగాణ రాజకీయంలో ఏం జరుగుతుంది. నిన్న నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏకంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి పార్టీలకు ఆహ్వానించిండు. ఏం జరుగుతుంది తెలంగాణలో? రాజకీయం కొత్త పుంతలు దొక్కుతుంది. గతంలో ఎట్లుండే, ఈ ఎమ్మెల్యేలే అధికార పార్టీలకు సంబంధించిన పార్టీ ఆఫీస్కో లేకుంటే గౌరవ ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి పార్టీ కండువాలు కప్పుకుంటారు. ఇప్పుడేమైంది, ముఖ్యమంత్రి గారే వెళ్ళి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఆహ్వానిస్తున్నాడు. ఇది మంచి పరిణామమా చెడు పరిణామమా అనే విషయం పక్కకెడితే, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతడికి డెబ్బై ఐదు సంవత్సరాలు, BRS పార్టీ నుంచి మొన్న ఎమ్మెల్యే గెలిచిండు. రెండు వేల పద్నా రెండు వేల పదకొండులో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉద్యమంలో Kcr గారితో పాటు వచ్చిండు. రెండు వేల పద్నాలుగులో BRS పార్టీ నుంచి గెలిచి వ్యవసాయ శాఖ మంత్రిగా Kcr గారు అద్భుతమైన అవకాశం ఇచ్చిండు. రైతు బిడ్డ, ఒక నిజంగా పో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక మంచి పొలిటీషియన్. రెండు వేల పదకొండులో ఉద్యమంలో పదవికి రాజీనామా చేసి వచ్చిండు అంటే ఆ సమయంలో మీరు ఆలోచన చేయండి, ఇక మంచి పొలిటీషియన్లే మాకు తెలంగాణ ఇంపార్టెంట్, రాజకీయాలు ఇంపార్టెంట్ కాదా అనుకున్న వాళ్ళే Kcr గారితో జతగట్టిర్రు ఆ రోజుల్లో. అయితే పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో వ్యవసాయ శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చిండ్రు. ఒక రైతు బిడ్డ పోచారం గారి శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ పెడితే రాష్ట్రంలో వ్యవసాయం ముందుకొత్తదని ఒక ప్రేమతోటి మంచి నమ్మకంతో వ్యవసాయ శాఖ గౌరవ Kcr గారు ఇతని చేతిలో పెట్టిండు. ఓకే, వ్యవసాయం అద్భుతంగానే తెలంగాణలో అనుకోని ఎవరు అనుకోని రీతిలో వ్యవసాయం ముందుకు పోయింది. అతను ఇతని మాటల్లో చెప్పిండు, అది అద్భుతం. రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ Kcr గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిచిండు. అద్భుతమైన అవకాశం, అసెంబ్లీ స్పీకర్గా అవకాశం ఇచ్చిండ్రు Kcr గారు. ఇన్ని అవకాశాలు అందిపుచ్చుకున్న తర్వాత డెబ్బై ఐదేళ్ళున్న ముసలోడికి, సారీ శ్రీనివాస్ రెడ్డి గారికి ఏం ఇంకా ఇంకేం చే ఇంకేం కావాలి నీకు? ఏం అవసరం పార్టీ మారడానికి? నీ బాన్సువాడ ఓటర్లు ఓటర్లకు చెప్పినావా కనీసం నేను పార్టీ మారుతున్నా అని చెప్పేసి కార్యకర్తలతో డిసిషన్ చేసుకున్నావా? వాళ్ళందరూ రాత్రి పగలు కష్టపడి ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కి నీకు ఓట్లు వేసి గెలిపిస్తేనే కదా నువ్వు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే అయినవు ఇప్పుడు కూడా. మరి ఆ ఓటర్లు చెప్పపెట్టకుండా నువ్వు పార్టీ ఎట్లా మారుస్తావు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు? ఎంత దుర్మార్గం ఇది.
Kcr గారిని ఎంత రీసెంట్గా ఎంత పొగిడినావు నువ్వు? Kcr గారు ఉన్నన్ని రోజులు నేను Kcr గారితోనే ఉంటా, నా జన్మ ఉన్నన్ని రోజులు నేను Kcr గారితోనే బతికి ఉంటా అని చెప్పేసి లక్షల బహిరంగ సభలు చెప్పినావు కదా. ఇప్పుడు వాళ్ళందరి ముందర నువ్వు ఏమని తెల తెలంగాణ ప్రజల ముందు ఏమని తల ఎత్తుకొని మళ్ళీ నువ్వు వస్తున్నావు? నిన్న మీడియా ముందర తల ఎత్తుకొని ఎట్లా మాట్లాడుతున్నావు? కొంచెమైనా సిగ్గు శరం మనకు అనిపించాలి కదా, మానవ జన్మ మనది కదా. అంటే పొలిటికల్లో తెలంగాణ ప్రజలారా ఒకటి గమనించండి, ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజకీయాలు పక్కకెడదాం పార్టీలను, ఏం జరుగుతుందంటే వాళ్ళ తండ్రులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనమళ్ళు రావాలి రాజకీయంలో. పోచారం శ్రీనివాస్ రెడ్డి కొడుకుల కోసమే ఈరోజు ఇన్ని చేసిన Kcr గారిని పక్కకెట్టి పార్టీలకు మారిండు. అంటే ఎక్కడుందో విలువ, ఎక్కడుంది విశ్వసనీయత? కాబట్టి మనం ఓటర్లము మోసపోతున్నాం. మనం మన నాయకుడు అని చెప్పేసి మనం రాత్రి పగలు కష్టపడి గెలిపించి చేస్తే చెప్పపెట్టకుండా తన దందల కోసం, తన చేసిన అక్రమాల కోసం, కాపాడు కోసం, ఆస్తులను కాపాడుకోవడం కోసం అధికార పార్టీకి మారిపోవడం, ఇది రాజకీయ నాయకుల పరిస్థితి ప్రస్తుతం. తెలంగాణలో రాజకీయ పార్టీల రాజకీయ నాయకుల పూర్తిగా చెడిపోయింది అనడానికి నిదర్శనం నిన్న జరిగిన పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మార్పే. పూర్తిగా చెడిపోయినాయి రాజకీయాలు, పార్టీలు, రాజకీయ నాయకులు చెడిపోయారు. ఎంత దౌర్భాగ్యం! నీ కొడుకుల కోసం నువ్వు ఇప్పుడే పునాది వేస్తున్నావు అంటే మరి ఇంకా నీ ఇంకా బాన్సువాడ నియోజకవర్గంలో ఇంకెవరు రావద్దనా పొలిటికల్లో? నీ నీ కొడుకులు, నీ కొడుకులు పుట్టిన పిల్లలు ఇప్పుడు మనమళ్ళు రావాలి రాజకీయంలోకి, అంతేగా వారసత్వంగా. నీ అయ్య మీ అయ్య ఆస్తులు ఇవన్నీ. రాత్రింబవళ్ళు కష్టపడి కనీసం వాళ్ళ మండల అధ్యక్షులుగా వారికి కూడా ఎదగనిస్తలేరు వాళ్ళను. కాబట్టి ఓటర్లారా, ఓ కార్యకర్తలారా, ఏ అన్ని పార్టీ నాయకులారా గమనించండి, మనం ఎవరి కోసం కష్టపడుతున్నాము, ఎవరు ఏమవుతున్నారని చెప్పేసి. వారసత్వ నాయకత్వం కోసం మనం కష్టపడుతున్నాం, ఇదా మనం కష్టపడుతున్నది? ఈ విషయం పక్కకెడితే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇదే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి మీద ముఖ్యమంత్రి కాకన్నా ముందు రేవంత్ రెడ్డి గారు ఎన్ని అభండాలు వేసిండు. నీ కొడుకులు ఇసుక దందా, నువ్వు ఒక మాఫియా, బాన్సువాడను మొత్తం నాశనం పట్టిస్తారని నీ బాన్సువాడ నట్ట నగ నడి ఒడ్డును నిలబడి చెప్పిండు కదా. ఎంత సిగ్గులేదు మళ్ళా మళ్ళా రేవంత్ రెడ్డి గారితో చేతులు గడపడానికి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. నీ కొడుకులకు నీకు ఎంత సిగ్గులేదు? నువ్వు కూడా నాకు Kcr అద్భుతం, ఇట్లాంటి నాయకుడిని నలభై ఏళ్ళ చరిత్రలో నేను ఎక్కడ చూడలేదు, ఇట్లాంటి మహానుభావుని నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి బహిరంగ సభల్లో చెప్పినావు కదా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. అంటే తెలంగాణ యువతకు నువ్వు ఏం మెసేజ్ చేయదలుచుకున్నావు? ఇదా మీరు డే నాకు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, యాభై ఏళ్ళ ఇండస్ట్రీ రాజకీయం అని చెప్పేసి తెలంగాణ యువతకు ఇదా నువ్వు మెసేజ్ ఇస్తున్నది?
రాజకీయంలో మీలాంటి వాళ్ళు యువతకు ఒక ఆదర్శంగా నిలవండి. ఇట్లా చే పొలిటీషియన్ ఈ విధంగా రండి, ఈ విధంగా రండి అని చెప్పండి. అంతేగాని నా కొడుకులు వస్తారు, నా మనమన్లు వస్తారు, ఇదా మీ పొలిటీషియన్? నిన్న నిన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఏం చెప్పినావు? కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని అభాండాలు వేసినావు? మొన్న జరిగిన అసెంబ్లీ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి మీద నీ నువ్వెంత, నీ వయసు ఎంత అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి మీద ఎట్లా విరుచుకుపడుతుంది? మరి అప్పుడే నీ ఏం మంత్రి పదవి ఆఫర్ ఇచ్చిర్రా, నీ కొడుకులకు ఇంకేమైనా ఆఫర్ ఇచ్చిర్రా, లేకుంటే నీ దందలను కాపాడుకోవడానికా, నువ్వు చేసిన మోసాలను ఏమన్నా జైలు వేస్తా బిడ్డ నిన్నంటే పార్టీ మారినావా? అది రేపు బాన్సువాడ ప్రజలు చెప్ప చెప్పాలి నువ్వు, తప్పది. నువ్వు నేను నేను ఒకటి రెక్వ చెప్తున్నా, నీవు నిజాయితీపరుడవైతే, నీవు గనక నిజాయితీపరుడవైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీలో జాయిన్గా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. అప్పుడే నీకు విశ్వసనీయత విలువలు ఉన్నట్టుగా తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి మొత్తం తెలంగాణ రాజకీయాలని నాశనం చేస్తున్నారు ఇట్లాంటి నాయకులు. యువతను రాజకీయాల్లో రావడానికి ముందుకు మొగ్గు చూపుతలేరు ఇట్లాంటి పరిస్థితులను చూసి. ఇది తెలంగాణ పరిస్థితి. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ప్లీజ్.